నమస్తే, welcome to R Telugu special story. Andhra Pradesh లో ప్రజలపైన కూటమి ఎమ్మెల్యేల పెత్తనం పెరుగుతోందని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ డైరెక్ట్ కేబినెట్ మీటింగ్ లో చంద్రబాబుతో చెప్పడం జరిగింది. సో ఏమంటారంటే ప్రజల వ్యక్తిగత విషయాల్లో కూడా ఎమ్మెల్యేలు తలదూర్చుతున్నారు. సో దీనివల్ల ప్రజలకు వాళ్ళ మీదనే కాకుండా ప్రభుత్వం గురించి కూడా వాళ్ళు వ్యతిరేకించే ఆస్కారం ఉంటాయని చెప్పి పవన్ కళ్యాణ్ చంద్రబాబుతో చెప్పడం జరుగుతుంది. సో పవన్ కళ్యాణ్ గారు అంటే వాళ్ళతోని కూటమి ప్రభుత్వంతో ఉన్నప్పటికీ ఎక్కడ ఎవరు ఎలాంటి ఇబ్బందులకు గురి చేస్తున్నా ప్రజలను కావచ్చు, లేకపోతే లాండ్ ఆర్డర్ విషయంలో కావచ్చు, సో డైరెక్ట్ ప్రశ్నించడం జరుగుతుంది. ఇది ఒకటి పవన్ కళ్యాణ్ మెచ్చుకోవాలి. అంటే గతంలో హోంమంత్రి అయినటువంటి అనిత కూడా డైరెక్ట్ గా చెప్పడం జరిగింది. సో హోంశాఖను మీరు సరిగా సంభాళించకపోతే, సరిగా చూసుకోకపోతే, లాండ్ ఆర్డర్ కు ఇబ్బంది జరిగితే అవసరమైతే నేనే చూసుకుంటా అని చెప్పేసి ఆ మధ్య కాలంలో చెప్పడం జరిగింది. సో ఇప్పుడు మరి ఎమ్మెల్యేల గురించి ఎందుకు చెప్తున్నాడంటే, ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది ఎమ్మెల్యేలు ప్రజలు మామూలుగా ఇప్పుడు మొన్న ఏబిఎన్ కు సంబంధించినటువంటి ఒక ఛానల్లో ఒక వ్యక్తి డైరెక్ట్ అయిన బాధని చెప్పుకుంటాడు. ఏందనంటే తనకు సంబంధించినటువంటి భూమిని అమ్మడానికి సబ్ రిజిస్టర్ కార్యాలయానికి వెళ్తే అక్కడ ఉన్నటువంటి అధికారి మీరు ఒకసారి మీ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలను కలిసి రండి, తర్వాత మనం ఈ పని చూస్తా అని చెప్పేసి అధికారి చెప్పడం జరిగింది. అంటే ఆ ఎమ్మెల్యే ప్రభావం ఎంతవరకు ఏ స్థాయిలో ఆ అధికారి పైన ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. అంటే ఎవరు నివారి కష్టం కానీ ఖచ్చితంగా నువ్వు ఈ పని చేయాలని చెప్పి అధికారికి చెప్తేనే అధికారి ప్రజలతోని మీరెళ్ళి మీ ఎమ్మెల్యేని కలిసి రండి, అప్పుడే ఈ సమస్య సంగతి అంటే పని సంగతి నేను చూసుకుంటా అని చెప్తున్నాడు. సో అంటే ఇప్పుడు ఏముంటది, పోయి ప్రజలు ఎవరైతే ఉన్నారో ఈ సమస్య గురించి కావచ్చు, వాళ్ళ పని గురించి కావచ్చు, ఎమ్మెల్యే నువ్వు కలిస్తే ఇంత అమౌంట్ అదేదో మాట్లాడి నువ్వు వెళ్ళి నేను మాట్లాడతా అని చెప్తాడు, తర్వాత పని జరుగుతుంది. అంటే ప్రజలకు సంబంధించినటువంటి వ్యక్తిగత విషయాలకు సంబంధించినటువంటి చర్యలు చేయాలన్నా కానీ ఎమ్మెల్యే ప్రభావం ఉంటుంది. సో ఇదొక్కటే కాదు, మామూలుగా ఈ లేఅవుట్లు కావచ్చు, ఏదైనా కాంట్రాక్ట్లకు సంబంధించిన కావచ్చు, ఇసుక సంబంధించిన కావచ్చు, సో ప్రతి దాని విషయంలో ఎమ్మెల్యేలు ఇన్వాల్వ్ అవుతున్నారు. ఎంతో కొంత ముడుపులు వాళ్లకు చెల్లించిన తర్వాతనే పనులు జరుగుతున్నాయని చెప్పేసి దీనికి సంబంధించినటువంటి చర్చలు ఏపీ వ్యాప్తంగా జరుగుతున్నాయి. సో ఇప్పుడు చాలా మంది ఎమ్మెల్యేలు అంటే పేర్లు తీసుడు మనకు ఆ సందర్భంగానే చాలా మంది ఎమ్మెల్యేలు కూడా అనేక వివాదాల్లో ఇరుక్కుంటున్నారు. సో ఇది కూటమి ప్రభుత్వానికి తలనొప్పిగా మారింది. సో పవన్ కళ్యాణ్ ప్రశ్నించడం అనేది నిజంగా గొప్ప విషయం అని చెప్పొచ్చు. కాకపోతే మరి జనసేనకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కూడా ఇలాంటి వివాదంలో ఇరుక్కుంటే ఇట్లనే క్వశ్చన్ చేస్తారా అనేది ఒక పాయింట్. తర్వాత ఈ లోకేష్ కూడా మొన్న కేబినెట్ మీటింగ్ కు ముందు కూడా మిగతా ఎమ్మెల్యేలందరితో ఒక మీటింగ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఏమంటారంటే కొత్తగా ఎలక్ట్ అయినటువంటి ఎమ్మెల్యేలు మంత్రులతోని కావచ్చు సరిగా వాళ్ళతోని బిహేవ్ చేస్తలేరు, సరిగా వాళ్ళతోని మెదులుతలేరు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. తర్వాత కొత్తగా వచ్చినటువంటి ఎమ్మెల్యేలు మంత్రుల మాట కొంచెం వినాలి, తర్వాత సీనియర్ల మాట వినాలి, ఎట్లా ప్రభుత్వాన్ని రన్ చేయాలి, ఎట్లా ప్రజలతో మమేకం అవ్వాలని చెప్పి లోకేష్ చెప్తాడు. కాకపోతే ఇక్కడ పాయింట్ ఇంకోటి ఏంటంటే మరి ఈ స్థాయిలో కూటమి ప్రభుత్వం మీద, టీడీపీ మీద ఈ తీరుగా ప్రచారం జరుగుతుంటే, ఈ విధంగా ప్రజల్లో వ్యతిరేకత వస్తుంటే చంద్రబాబు ఎందుకు పట్టించుకుంటలేరు అనేది పాయింట్. అయితే ఇక్కడ కొన్ని విషయాలు బయటకు వస్తున్నాయి. సో ఆ మధ్య కాలంలో ఒక మహిళా క్యాండిడేట్ ఏమంటదంటే, నాకు ఒక ఎంపీ నాకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడానికి ఇంత అమౌంట్ దాదాపు 5 నుంచి 7 కోట్ల వరకు డిమాండ్ చేసిండని చెప్పేసి వ్యాఖ్యలు చేయడం. సో ఇది తీవ్ర దుమారాన్ని రేపింది. అంతేకాకుండా ఇప్పుడు ఎమ్మెల్యేలు కూడా మరి ఎందుకు ఈ తీరుగా ప్రవర్తిస్తున్నారంటే, ఇప్పుడు మొన్న జరిగినటువంటి ఎమ్మెల్యే ఎలక్షన్ లో ఎన్నికల్లో చాలా కొన్ని కోట్ల రూపాయలు మేము ఖర్చు చేసినాం. కాబట్టి ఆ కోట్లు ఖర్చు చేసినటువంటి అమౌంట్ ను వాళ్ళు తిరిగి తీసుకోవడానికి, తిరిగి వాళ్ళు వసూలు చేసుకోవడానికి ఈ తీరుగా ప్రవర్తిస్తున్నారు అని చెప్పేసి ఒక దానికి సంబంధించినటువంటి చర్చలు వార్తలు అయితే నడుస్తున్నాయి. సో ఇప్పుడు ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు వాళ్ళను అడిగినా కానీ సో వాళ్ళు ఏం చెప్తారు, మొన్న మాకు టికెట్ ఇచ్చేటప్పుడు మీరు ఏమేమి అడిగారు అంటే కొంచెం అమౌంట్ ఖర్చు చేయగలుగుతారా ఏదనేది ఎంతో కొంత అడిగి ఉంటారు. కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ టైం ఎమ్మెల్యేగా మళ్ళీ గెలవాలన్నా కానీ అమౌంట్ కావాలి. కాబట్టి ఆ అమౌంట్ మేము తిరిగి వసూలు చేసుకునే ప్రయత్నంలో ఉన్నాయని చెప్పే ఆస్కారం కూడా ఉంటది. సో మరి ఎందుకు ఈ 48 మంది ఎమ్మెల్యేలను ఈ తీరుగా ప్రవర్తించే ఎమ్మెల్యేలను చంద్రబాబు నాయుడు గారు ప్రశ్నిస్తలేరు అంటే ఇది ప్రధాన కారణంగా చెప్పచ్చు. సో మొన్న ఆల్రెడీ ఈ కొంతమంది ఎమ్మెల్యేలకు గట్టిగానే వార్నింగ్ లాంటివి ఇవ్వడం జరిగింది. కానీ దేని విషయంలో అంటే ఈ సీఎం రిలీఫ్ ఫండ్ కు సంబంధించినటువంటి చెక్కుల పంపిణీ విషయంలో కావచ్చు, లేకపోతే పెన్షన్ల పంపిణీ విషయంలో కావచ్చు. సో వీటి గురించి ఎమ్మెల్యేలు ఎందుకు ఇలాంటి కార్యక్రమాల్లో పాలు పంచుకోవడం లేదు, ఎందుకు సీఎం రిలీఫ్ ఫండ్ కు సంబంధించినటువంటి చెక్కుల పంపిణీలో కావచ్చు, పెన్షన్లో కావచ్చు ఎందుకు పాల్గొనడం లేదు, సో దీని వల్ల మీకు మీ పైన క్రమశిక్షణ చర్యలు తీసుకోవాల్సి ఉంటుందని చెప్పి ఒక స్వీట్ వార్నింగ్ లాంటిది ఇవ్వడం జరిగింది.